హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ పేరు చదువుతా, మీరు ఎక్కడి నుంచో డీటెయిల్స్ చెప్పండి, మనం మాట్లాడేసుకుందాం ఈరోజు. సో మన కొత్త ఫ్రెండ్ టెక్కీ ఓం పరిచయం అయింది అనమాట ఈరోజు.
టెక్కీ ఓం పరిచయం అయ్యారు. ఓం ప్రసాద్ కాదు.
ఓం ప్రసాద్ మా bro.
Bro, Om Prasad bro.
Bro అన్నా కానీ పైసలు అడగరి, ముందే చెప్తున్నా.
ఏ చిల్, అలా అందరూ ఏముండరు. ఓవర్ యాక్షన్ చేయకూడదు. అందరిని అనకూడదు కదా!
జస్ట్ కిడింగ్, జస్ట్ కిడింగ్, అట్లా అని కాదు, బట్ చెప్తున్నా, పడి ఉంటుంది అక్కడ ఒక సైడ్కి, ఏమంటారు, అంతేనే కదా. That sure, I will ask again, you will guess my name. Sure sure, Om Prasad కదా, టిక్ ఓం గుర్తుపెట్టుకుంటా.
Sure. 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 Om Prasad గుర్తుపెట్టుకుంటాం.
సో ఈరోజు ఏంటంటే after marriage what things happen, so అవి డిస్కస్ చేద్దాం అనమాట. So let we will start that process. So Raji will start that thing. మీరందరూ ఓపిక్గా వినండి, అండ్ ఏమన్నా ఉంటే టాపిక్ అంతా అయిపోయినాక మేము మాట్లాడతాం. ఓకే, స్టార్ట్.
యాక్చువల్‌గా అయితే మ్యారేజ్ ఎలా జరిగిందో నేను చెప్పలేదు గదా! మ్యారేజ్ చేసుకున్నాము అనైతే చెప్పాము గదా! సిట్యుయేషన్స్ ఎలా వచ్చాయి అంటే ఫ్రెండ్స్‌ని అంటే ఎట్లా చేసుకుందామా? టెంపుల్‌లోనా? రిజిస్టర్డా? అనేసి మేము చాలా మాట్లాడుకున్నాము. కానీ చివరికి ఏది జరగలేదు. టెంపుల్‌లో జరిగింది. ఆహ్, ఎవరు లేకుండా జరిగింది. ఎందుకు ఎవరు లేకుండా జరిగింది అనంటే వాళ్ళేమనుకున్నారంటే ఈ రోజుల్లో లవ్ కామన్ గదా! సో, వీళ్ళు పెళ్లి చేసుకొని గూడా కలిసుంటారో లేదో అన్న డౌట్ వాళ్ళకుందనమాట. వాళ్ళొచ్చి సపోర్ట్ చేస్తే. అలా డౌట్ ఉంది కాబట్టి సో, మేమేమనుకున్నామంటే ఎవరిని ఫోర్స్ చేయొద్దు మనకి హెల్ప్ చేయమని, సపోర్ట్ చేయమని. మన లైఫ్ కదా ఇది. మన లైఫ్‌లో మనం ఇద్దరం కలిసుంటాం గదా! సో, మనమే మనమే చేసుకుందాం అనేసి మేమే టెంపుల్‌లో మ్యారేజ్ చేసుకున్నాము. తర్వాత మ్యారేజ్‌ని రిజిస్టర్ చేయించుకున్నాంలే, అది వేరే విషయము. మ్యారేజ్ రిజిస్టర్ అయిపోయింది. పెళ్లి చేసుకున్నాక మ్యారేజ్‌ని రిజిస్టర్ చేయించుకున్నాము. తర్వాత మ్యారేజ్ అయ్యాక ఎలా ఉంది అనంటే ఓకే.
ఈ మ్యారేజ్ అనే ప్రాసెస్ కూడా ఒక పెద్ద ప్రహసనం లాంటిది. ఎట్లా అంటే మేము అనుకున్న ఏజ్ జరగలేదు. ఫస్ట్ మేము ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని చేసుకుందాం అనుకున్నాం, అది వర్కౌట్ కాలేదు. The large of financial conditions back అవ్వడం వల్ల మేము ఏది రిస్క్ తీసుకోలేకపోయినాం అనమాట. ఎట్ the same time నాకు అర్థమైంది ఏంటంటే, when you want to do something, నీకు సపోర్ట్ ఎట్లా ఇంపార్టెంటో ఫైనాన్షియల్గా కూడా నువ్వు స్టేబుల్గా ఉండాలి. If you doesn't have the job and you are trying to marriage అంటే అది అంత వర్కౌట్ కాని ప్రాసెస్. ఎందుకంటే నీ ఫ్యామిలీ నువ్వు పెళ్లి చేసుకున్నాక పోషించాలి. అప్పుడు నేను ప్రేమగా చూసుకుంటా, నీకు ముద్దలు తినిపిస్తా అంటే వర్కౌట్ కాదు. సో ఏదైనా సరే you have to be take care entire family things కదా. సో మ్యారేజ్ చేసుకోగానే సంబరం కాదు, దాన్ని ఎట్లా మనీని ఎట్లా రొటేట్ చేయాలి ఏంది అనేది చాలా కష్టమైంది నాకు. సో అప్పటి వరకు నేను నా సేవింగ్స్ అన్నీ ఏం ఉంచుకోలేదన్నమాట. So suddenly I got married and నాకేం అర్థం కాలేదు. When lockdown came and salary పడుతుందో తెలియదు, ఉద్యోగం పోతుందో తెలియదు. So there are lot of financial conditions, ups and downs ఉన్నాయి. సో ఆ టైంలో చాలా స్ట్రెస్కి లోనయ్యేది, ఎందుకంటే సడన్గా జాబ్లో తీసేస్తే నా పరిస్థితి ఏందని. సో ఫ్లక్చువేషన్స్ ఉండేవి. సో ఒక్కొక్కసారి జాబ్ ఆన్ టైంకి శాలరీ పడేది, పడకపోయేది. తర్వాత మా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో మాట్లాడుకునేటోళ్ళు. ఇప్పుడు ఇండస్ట్రీ అంత బాగాలేదు, సో మనం మేబీ కొద్దిమందిని తీసేయచ్చు అని లాట్ ఆఫ్ పీపుల్ని తీసేసినారు ఆ టైంలో. సో రిసెషన్ నడుస్తుంది అండ్ అంత సర్వైవ్ అయ్యే స్టేజ్ అయితే కాదు. 2020లో ఇది ఇన్సిడెంట్ నేను చెప్పేది.
మార్చ్ 25th 20లో అట్లా లాక్‌డౌన్ చేశారు గదా! ఆ టైంలో అనమాట ఉదయ్ చెప్పేది.
సో చాలా ఈగర్గా వెయిట్ చేస్తుండే, బెటర్ ఫైనాన్షియల్గా ఏమన్నా చేయగలుగుతామా, ఎట్లన్నా బయటకు రాగలుగుతామా ఈ ప్రాబ్లం నుంచి, ఎవరన్నా మనకి ఏదన్నా హెల్ప్ చేస్తారా అని చెప్పి. Then అంటే మేము ఫైనాన్షియల్గా ఎవరిని రూపాయి అడగలేదు. At the same time help చేస్తారా in the sense in terms of job, so ఏమైనా చేంజ్ అయితే బెటర్ అవుతుంది అన్న ఆలోచనలో ఉండే. Then నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారనమాట. సో చాలామంది నాకు చాలా సజెస్ట్ చేసినారు, హెల్ప్ చేసినారు. సో లైక్ నువ్వు నౌకరీలో రెజ్యూమ్ ఎవ్రీ డే అప్డేట్ చేస్తుండ్రు, so that you will get the jobs అని. సో అట్లా వాళ్ళు చెప్పిన సజెషన్స్ ప్రకారం నేను
అది తర్వాత చెప్తాము. తర్వాత ఇప్పుడు చెప్తాము. మేము మ్యారేజ్ చేసుకున్నప్పుడు మా దగ్గర అసలు మనీయే లేవనమాట. అయితే వీళ్ళ ఇంట్లో సైడు, మా ఇంట్లో సైడు వాళ్ళేమి మాకు హెల్ప్ చేయలేదు. అంటే తర్వాత చేశారు. లేటర్ ఆన్ చేశారు గానీ, అప్పుడు స్టార్టింగ్‌లో అయితే ఎవరు చేయలేదు. మేమే మా దగ్గర ఉన్న మనీతో కొన్ని కొన్ని అవే అంటే వంట సామాగ్రి అవన్నీ కొన్ని కొన్ని చాలా లిమిటెడ్‌గా తీసుకున్నాము. అప్పుడు మేమిద్దరమే గాబట్టి.